సావరీన్ ఎస్టేట్ సమర్పించు జానపదం దుమ్ము రేపు కార్యక్రమంలో అప్పుడు ఒక పిల్లని కొంటొస్తున్నా, ఒక పిల్లగాని కొంటొస్తున్నా, ఇద్దరు వచ్చి ఏం పాడతారో చూద్దాం రండి. నేల తల్లి టీం నుండి వచ్చిండ్రు ప్రకాష్, మహేశ్వరి, చూద్దాం.
ముత్యాల పందిరి కింద నా ముగ్గురన్నలు సిరే సారేలు వయ్యంగా, ఓ అన్నారామా సిరే సారేలు వయ్యంగా, సిరే సారేలు పోసి నన్ను సాగదోలంగా సాల దుఃఖాలొచ్చేరా అన్నయ్యలకు సాల దుఃఖాలొచ్చేరా.
కట్నాలు ఇచ్చినాము, నీ కాళ్ళు కడిగినాము, నా చెల్లిని చేతుల పెడుతున్నా ఓ బావయ్యా, నా చెల్లిని చేతుల పెడుతున్నా. కట్నాలు ఇచ్చినాము, నీ కాళ్ళు కడిగినాము, నా చెల్లిని చేతుల పెడుతున్నా ఓ బావయ్యా, నా చెల్లిని చేతుల పెడుతున్నా.
బావల మీదకు నన్నిచ్చినావన్నా బాధలు వడమంటివా, ఓ అన్నయ్యా బాధలు వడమంటివా. యారల మీదకు నన్నిచ్చినావన్నా ఆరట పడమంటివా, ఓ అన్నయ్యా ఆరట పడమంటివా.
బాధల నిలబడకు బావాలొస్తారు చెల్లి, బావలతో బాసలాడకే చెల్లోరా నీవు బావలతో బాసలాడకే. నీ కళ్ళకున్నాయి గజ్జల పట్టీలమ్మ, గల్లు గల్లున నడవకే సెల్లోరా నీవు గల్లు గల్లున నడవకే.
గుణము సక్కానోడు గుంటా సిక్కులు లేవు సక్కనోడు నీ బావా, ఓ అన్నయ్యా సక్కనోడు నీ బావా.
సక్కని సంసారం పచ్చగుండాలని అన్నయ్య దీవెనలందుకో, సెల్లోరా నీవు అన్నయ్య దీవెనలందుకో.
సక్కనోడు నీ బావా, ఓ అన్నయ్యా సక్కనోడు నీ బావా.
అన్నయ్య దీవెనలందుకో సెల్లోరా నీవు అన్నయ్య దీవెనలందుకో, అన్నయ్య దీవెనలందుకో సెల్లోరా నీవు అన్నయ్య దీవెనలందుకో.
సక్కనోడు నీ బావా, సక్కనోడు నీ బావా.
నాకెందుకు దుఃఖం వచ్చిందంటే నా బిడ్డ పెళ్ళి గుర్తు రాలే, నా చెల్లె పెళ్ళి గుర్తుకొచ్చింది. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ చెల్లె కాళ్ళు మొక్కేటువంటి, చెల్లె తనకన్నా 10 ఏండ్ల చిన్నైనా 20 ఏండ్లు చెల్లైనా చెల్లె కాళ్ళు మొక్కి సాగనంపేటువంటి ఒక అద్భుతమైన సంప్రదాయం తెలంగాణలో మాత్రమే ఉన్నదమ్మా. చెల్లె నట్టింట్ల కాళ్ల పట్టీలతోని గల్లు గల్లమంటుంటే అన్న, తల్లి, తండ్రి గుండెలు సంతోషపడతాయి. ఆ సంతోషపడ్డ అన్ననే మీ అత్తగారింట్లో నువ్వు నడిచేటప్పుడు నీ కాళ్ల పట్టీలు చప్పుడు కాకుండా నడవమ్మా. నా ఇంట్లో నీ పుట్టింట్లో నువ్వు ఎట్లా నడిచినా నీది రాజ్యం, నా ఇంట్లో నువ్వే పెద్దదానివి. చాలా బాగా మీరు పాడారు, చాలా గొప్పగా మీరు వాయించినారయ్యా. మీ అందరికి కూడా thanks. మనసంతా ఆర్ద్రమైపోయింది.
ధన్యవాదాలు సార్. వెంకన్న సార్, మీరు చెప్పండి.
అశోకన్న చాలా మంచి పోలిక చెప్పినాడు. అది సామ్యం. మన ఇంట్లో ఆనంద సవడులు పంచే అందే ఆ నడక అక్కడ మాత్రం జాగ్రత్తలు అని చెప్పే ఆ పాటలో చెప్పడం అనేది చాలా మంచి పద్ధతి. ఒరిజినల్ జానపదంలో ఉంది. భారతదేశానికే సొంతమైన ఇట్లాంటి మంచి ఆత్మీయ అనుబంధం, చెల్లెలు రాఖీ పండుగ మనకే అంటే చాలా మంచిగా పాడినావు. ఇద్దరు బాగున్నారు. వీడు మంచి ఆర్టిస్ట్. లాస్ట్లో అయితే ఆ దీవెనలు అందుకని రాసినాడు కదా, అన్నయ్య దీవెనలు అందుకొని. అన్నకు దీవెనలు ఇవ్వటం కాదు, అశోక్ అన్న చెప్పినట్టు చెల్లెలే అన్నకు దీవెన ఇస్తుంది. పండించినారు బాగా. ఇది ఒక మంచి సందేశాన్ని తీసుకుపోయి పాటను తెచ్చారు. మీ ఇద్దరికి full hats off.
Thank you sir.
ధన్యవాదాలు సార్. వాడేపల్లి శ్రీనివాస్ సార్.
చక్కటి పాట ఇది, చాలా చక్కగా బాగా పాడారు నాన్న, చాలా చక్కగా ఉంది.
Thank you sir.